నిజాంపేట మండల కేంద్రంలో శ్రీ మడేలేశ్వర శీతలాదేవి కళ్యాణ మహోత్సవాన్ని రజక కులస్తులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ పురోహితులు వేలేటి లక్ష్మణ శాస్త్రి మాట్లాడుతూ రజక కులస్తుల కులదేవత అయినటువంటి శ్రీ మడేలేశ్వర శీతలాదేవి కళ్యాణ మహోత్సవాన్ని వైభవయుతంగా జరుపుకున్నామన్నారు.
ఈరోజు అత్యంత వైభవంగా సప్తమి తిథి సోమవారం జలనీల గోత్రీకులైనటువంటి రజక కులస్తుల కులదేవత అయినటువంటి మడేలేశ్వర శీతల మాత కళ్యాణ వైభవం అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని చండీ హోమం, రుద్రహోమ కార్యక్రమాన్ని కూడా చేశారు. ఈ హోమ కార్యక్రమ ఫలితం వలన వాళ్ళ వంశము, వాళ్ళ కులము చక్కగా విద్య, ఉద్యోగము, వ్యాపారము, వ్యవసాయము అభివృద్ధి జరిగి లోకమంతా కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ జై జగ.